మన పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ వేడుకకి నన్ను ఆహ్వానించిన కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత ఆహ్లాదకరంగా మన నెల్లూరు జిల్లాలో ఈ వేడుక జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నా చిన్నప్పుడు బాలకృష్ణ గారి Aditya three six nine three sixty nine కానీ, దాని తర్వాత భైరవ ద్వీపం కానీ, కొంచెం కాలేజ్ ఏజ్కి వచ్చేటప్పటికి సమరసింహారెడ్డి, నరసింహనాయుడు సినిమాలు కానీ, ఇప్పుడు ఈ తరంలో నా కొడుకు తరంలో అఖండ కానీ, డాకు మహారాజ్ కానీ. నా కొడుకు అఖండ చూసి వచ్చి ఒకరోజు వెళ్ళి ఒక త్రిశూలం తీసుకొచ్చాడు ఇంటికి. దాని తర్వాత డాకు మహారాజ్ చూసి గుర్రం కావాలని అడుగుతున్నాడు. అంటే నేను చెప్పేది ఇన్ని తరాలని ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఒక్క నందమూరి బాలకృష్ణ గారికి మాత్రమే సాధ్యం. మన తరమే కాదు, చిన్న పిల్లోడు, అప్పుడే పుట్టిన పిల్లోడు కూడా జై బాలయ్య పాట పాడుతున్నాడంటే అది ఆయన సత్తా. అటువంటి బ్రహ్మాండమైన నాయకుడు నాయకుడు మనకి. ఆయన ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యే, ఆయన పెద్ద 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 మనసు ఆయనది. ఒక బసవతారకం ట్రస్ట్ నడిపిన, ఆ క్యాన్సర్ హాస్పిటల్ నడిపిన ఆయనకు ఆయనే సాటి. అటువంటి వ్యక్తి మన పార్టీలో ఉండడం, మన ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ గారి కొడుకు అవ్వడం, మన నెల్లూరు జిల్లాలో ఒక జూనియర్ బాలకృష్ణ ఉండడం మన అందరి అదృష్టంగా భావిస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.